నల్లచెరువు మండల ప్రజలకు police వారి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదిలో ఊరువాయిలోన మరియు నల్లచెరువు గ్రామంలోన ఎల్లమ్మ జాతర జరుగుతుంది. అందరికీ కూడా ఎల్లమ్మ జాతర సందర్భంగా police వారి తరఫున శుభాకాంక్షలు. ఈ జాతరలో ఊరువాయి చుట్టుపక్కల సుమారు పన్నెండు గ్రామాల ప్రజలు పాల్గొంటారు. జ్యోతులు వెలుగుతాయి. ఆ జ్యోతులు వచ్చినప్పుడు, తర్వాత ఏటలు నరికేటప్పుడు ప్రతి ఒక్కరూ తగిన సంయమనం పాటించి జాగ్రత్తలు తీసుకొని ఒకరి తర్వాత ఒకరు పండగలు చేసుకోవాలా. జ్యోతులు వెలిగించడం కానీ, ఏటలు చేయడం కానీ, ఇవన్నీ ఒకరి తర్వాత ఒకరు చేసుకోవాలా. అలా కూడా నేను నువ్వు ముందని పోటీ పెట్టుకొని ఎవరు కూడా గలాటలు చేసుకోరాదు. ఆ ఎద్దుల బండ్ల పోటీల సమయంలో కూడా, బండ్లాగుడు సమయంలో కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ప్రతి ఒక్కరూ పండుగను ఆనందంగా చేసుకోవాలని police వారి తరఫున కోరుతున్నాము. ఎవరైనా కానీ ఈ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా, మద్యము అమ్మినా, జూదం ఆడినా, ఎటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, తిరునాళ్ళలో గలాటలు కానీ చేసిన అటువంటి వారి పట్ల చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడును. ఎటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఉపేక్షించే ప్రసక్తి లేదు. కావున ప్రతి ఒక్కరూ అందరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ప్ర ప్రస్తుతము మనకు ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉన్నందున అందరూ కూడా ఎన్నికల కోడ్ని దృష్టిలో పెట్టుకొని పండుగను చేసుకోవాలని కోరుతున్నాను.